Hello guys, welcome back to our channel Suma vlog 8587 అండి. ఈ వీడియో ఏంటంటే నేను ఇంకా మా చెల్లి వాళ్ళ పాపకి, అమ్మకి అయితే హెల్త్ బాగాలేదు, చూడడానికి అయితే వెళ్తున్నాము. పచ్చని చెట్లు ప్రగతికి మెట్లు అన్నట్టుందండి. గ్రీనరీ, ఫుల్ గ్రీనరీ, అంటే పొగాకు వేస్తున్నారు పంట. ఇక్కడైతే టోల్ గేట్ కూడా దాటేసామండి. ఇంకా నెక్స్ట్ ఇంకా నేను ఉల్లడేవరపాలెంలో చదువుకునేదాన్నండి. 8th class వరకు అయితే చదువుకున్నాను. ఇంకా మేము చిన్నప్పటి నుంచి నడుచుకుంటూ వచ్చేవాళ్ళము. ఇగో ఇదే టెంపుల్, ఆంజనేయ స్వామి టెంపుల్. సో మేము స్కూల్కి వెళ్ళేటప్పుడు ఆ టెంపుల్ దగ్గరికి వెళ్ళి దండం పెట్టుకొని అయితే వచ్చేవాళ్ళము. ఇక నెక్స్ట్ మాలకొండ వచ్చేసింది. మాలకొండ కూడా నిన్న వన్ డేనే ఉంటుందండి, వీక్లీ వన్ డే అయితే ఉంటుంది. ఇక్కడైతే మెట్ల మార్గము. సో ఇంకా మాలకొండ కూడా దాటేసాము చిన్నగా. చాలా ప్రశాంతంగా ఉంది రోడ్డు అంతా, అంటే హైవే పడింది కాబట్టి ప్రశాంతంగా ఉంది. ఇంకా బట్లగుండూరు కూడా వచ్చేసాము. తమ్ముడు షాప్ ఉందేమో చూస్తున్నాము. ఇంక ఇక్కడ ఏంటంటే పెద్దవాళ్ళకి చూసినప్పుడు కానీ చిన్నపిల్లల దగ్గరికి వెళ్ళేటప్పుడు కానీ ఏమైనా ఫ్రూట్స్ తీసుకెళ్ళాలని అంటారు కదా. సో ఇక్కడ అంతగా ఏం బాగలేవు, అయినా కొన్ని అరటిపళ్ళు అట్లా కట్టించాను. పిల్లలకి బిస్కెట్లు అయితే పెట్టించాను. ఇంకా తమ్ముడోళ్ళు ఉన్నారేమో అని చూస్తున్నాను. పెద్దోడైతే షాప్లోనే ఉన్నాడు, ఓపెన్గా ఉంది. ఇక్కడ బ్రిడ్జి ఏదో కన్స్ట్రక్షన్ అయితే జరుగుతుందండి. ఇక నెక్స్ట్ అయితే మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేసాము. ఇక్కడైతే మా అల్లుడు చూడండి ఎవరు వచ్చారా అని తొంగి తొంగి చూస్తున్నాడు చూడండి. ఇంకా మా చిన్న పాప అయితే నేర్పిస్తుంది, అత్తయ్య అయితే అన్నీ తీసుకెళ్ళొద్దంటారా అని. చూడండి.
ఇట్రారా అత్త ఒకటి దాన్ని వస్తాడు.
ఇక్కడైతే అమ్మ క్లీనింగ్ అయితే స్టార్ట్ చేసింది. నాకు డస్ట్ అలర్జీ అండి, ఫుల్ డస్ట్ అలర్జీ. జస్ట్ చిన్న బూజు అలా దులిపినా కానీ ఎమ్మటే వచ్చేస్తుంది. సో అందుకని మా చెల్లి వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాను. ఇక్కడ మా మరదలు కూడా ఒకసారి అలా వెళ్ళి చూద్దామని మా మరదలు కూడా క్లీనింగ్ అయితే స్టార్ట్ చేసింది. ఇక్కడ మా వారు ముందే వచ్చిన్నారు అని పలకరిస్తున్నా, వాళ్ళు పలకరియట్లేదు చూడండి. రావా, తీసుకో తీసుకో, నీకే నీకే. పెళ్ళిలో ఆమంత్రం పోస్తుంది. చూసారు కదండి, వాడు ఎవరో కొత్త వాళ్ళని చూసినట్టు బిహేవ్ చేస్తున్నాడు. సో బిస్కెట్లు అక్కడ పెడితే తీసుకుంటున్నాడు. ఇక నేనైతే చెల్లి వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాను. చెల్లి వాళ్ళ పాప కూడా అమ్మ వాళ్ళ ఇంట్లోనే ఆడుకుంటుంది కదా, సో అందుకని చెప్పేసి దాన్ని కూడా తీసుకెళ్ళాము. ఇక్కడ కాలింగ్ బెల్ అయితే నొక్కుతుంది చూడండి. పిండి మిల్లు ఉంది. సో ఇంట్లోకైతే వెళ్తున్నాము. అక్కడ మా చెల్లి అయితే వంట చేస్తుంది. మేము వస్తున్నామని చెప్పేసి మటన్ కర్రీ అయితే ప్రిపేర్ చేస్తుందండి. చక్కగా సర్దింది కదా మా చెల్లెలు హాలు. ఇక్కడైతే ఇక వంటగది, సో డైనింగ్ హాల్ పెట్టుకోవడానికి చిన్న పూజ గది అయితే వచ్చిందండి. మా బుడ్డిదైతే చిన్న సలహా ఇచ్చింది, పెద్దమ్మ హోమ్ టూర్ చేద్దామని. అందుకని హోమ్ టూర్ అయితే చేస్తున్నాము. రండి మా చెల్లి వాళ్ళ ఇల్లు చూసేద్దాం.
తీస్తావా? అమలు, హోమ్ టూర్ కదా, మీ మీ ఇల్లుని నువ్వే ఎక్స్ప్లెయిన్ చేస్తావా? ఓకేనా? చేయవా? ఏమి? పిండి మిల్ నుంచి స్టార్ట్ చేస్తావా, గేట్ కాడ నుంచి స్టార్ట్ చేస్తావా? చేస్తావా? కమ్. ఇక్కడైతే ఫస్ట్ స్టార్టింగ్ అయితే చిన్న హాల్ అయితే ఇచ్చారండి. ఇంక ఇది బిగ్ హాల్. ఇక్కడ టీవీ లివింగ్ రూమ్ అండి. ఇంకా ఇదైతే మేము ఇచ్చిన గిఫ్ట్ అండి. చాలా బాగుంది కదా వినాయకుడు, నాకైతే చాలా బాగా నచ్చింది. ఇక్కడ మా పిల్లలు "This is my bag, this is my TV" అలా చెప్తూ ఉన్నారు. సరే పోనీ చెప్పలే అని చెప్పేసి నెక్స్ట్ బెడ్రూమ్కి అయితే వెళ్దాం రండి. ఇంకా మొత్తం కబోర్డ్స్ అయితే పెట్టించుకున్నారండి. డస్ట్ పడకుండా క్లీన్ నీట్గా అయితే ఉంటుంది కదా. ఇంకా మా చెల్లికి శ్రమ తగ్గిపోతుంది క్లీనింగ్ చేసుకోవడానికి. ఇంకేమైతే ఉండవు, అన్ని కబోర్డ్స్ కాబట్టి. ఇక్కడైతే చిన్న డైనింగ్ రూమ్ అయితే ఇచ్చారండి. కానీ ఇక్కడ ఇంకా పూజ గదికి ఏర్పాటు చేసుకోవడానికి వీలు లేదు కాబట్టి ఇక్కడ చిన్న అయితే పూజ గది ఏర్పాటు చేసుకున్నారు. ఇంకా నెక్స్ట్ వంట రూము, పైన సీలింగ్ కూడా చూపిస్తున్నాను చూడండి. ఇది హాల్ సీలింగ్ రూము. ఇక్కడైతే ఏనుగులు గంటలు అవి పెట్టారు. ఇక్కడ మా చెల్లి మేము వచ్చామని చెప్పేసి మటన్ అయితే ప్రిపేర్ చేస్తుంది. ఇక్కడ ఈ వంట రూమ్కి అయితే కబోర్డ్స్ అయితే ఇంకా బిగించలేదండి. నెక్స్ట్ నెమ్మదిగా బిగించుకుందామని చెప్పేశారు. ఇంకా నెక్స్ట్కి బాత్రూము. మా చెల్లెలి కూతురు అయితే చాలా ఇన్వాల్వ్ అయిందండి. పెద్దమ్మ ఇది చూపి, అది చూపి అని చెప్తుంది. ఫస్ట్లో ఏమో నేనేం చూపినని చెప్పింది. ఇక నెక్స్ట్ ఇటంతా ఖాళీ ప్లేస్ అండి. ఇంక ఇటువైపు ఏమో మా చెల్లి వాళ్ళ బావ వాళ్ళ ఇల్లు, సేమ్ యాజ్ it ఈస్గా సేమ్ వీళ్ళలాగే ఉంటుంది వాళ్ళ ఇల్లు కూడా. ఇక మా వారైతే ఇంక మేము ఉండొచ్చాం కదా గోపాలపురం, అక్కడికైతే వెళ్తున్నారు. లంచ్ టైంకి అయితే వస్తారు. సారు చూసేటట్టు నేను ఎందుకు పెడతా? బాగుంది అమ్ములు.
అది కాదా, లడ్డు కావాలా నాయన?
చెప్పు.
లడ్డు కావాలా నేను?
ఇంక ఇక్కడైతే మటన్ అయితే వండుదామని చెప్పేసి కిచెన్లోకి వచ్చాము. ఇంకా ధనియాలన్నీ వేపి పెట్టింది. ఇంకా కొబ్బరి, అల్లం, వెల్లుల్లి అన్నీ అయితే ప్రిపేర్ చేసింది. ఇంకా కూర అయితే మా చెల్లి చేస్తుంది, నేను చేయనని చెప్పేసాను. నాకు పెద్దగా రాదండి. ఇక్కడ అయితే హాలు. ఇంకా మా పాప సెల్ఫీ స్టిక్ అయితే చూసిందండి, ఇందా నుంచి చూడలేదు. అది ఇరక్కొట్టిన దాకా వాళ్ళు ఆడుతూనే ఉంటారు. మా చెల్లి చెప్తానే ఉంది, అది ఇరక్కొడితే నాకు సంబంధం లేదని. సో పోన్లే, దానికి చూపించాలి కదా. పిల్లలు ఏంటంటే ఒక వస్తువు చూసినప్పుడు దాన్ని ఎలా ఉపయోగించాలి ఏంటి తెలుసుకున్న దాకా వాళ్ళు దాన్ని అయితే వదిలిపెట్టరు. మనం ఎన్ని చెప్పినా కానీ వాళ్ళైతే దాన్ని యూజ్ చేయడం అయితే మానరు. వాళ్ళు మొత్తం యూజ్ చేసి అది ఖరాబు కానీ బాగుండని యూజ్ అయితే చేస్తారు. ఫైనల్గా మా పాప అయితే సక్సెస్ఫుల్గా బాగా యూజ్ చేసింది. సో ఇంకా హోమ్ టూర్ నేను చేస్తానని చెప్పేసి సెల్ఫీ స్టిక్తో అయితే హోమ్ టూర్ చేస్తుంది. చూడండి, పిల్లలకి ఏదైనా ఒక వస్తువు, కొత్త వస్తువు దొరికితే దాన్ని బాగా యూజ్ చేస్తారు. ఒక 2 డేస్ 3 డేస్ ఆ సరదా తీరిపోతుంది. చూడండి ఎంత బాగా తీస్తుందో సెల్ఫీ స్టిక్తో. ఇందాక హోమ్ టూర్ చేద్దామంటే అసలు మాటే రాలేదు. ఇప్పుడు చూడండి గరగరా తిరుగుతుంది. సక్సెస్ఫుల్గా మా బుడ్డిదాన్ని సెల్ఫీ స్టిక్ తోటి హోమ్ టూర్ అయితే చేసిందండి. ఇంకా ఫైనల్గా అయితే ఇక్కడ మటన్ కర్రీ అయితే అయిపోయింది. ఇంకా లాస్ట్ వన్ కొత్తిమీర వేసేస్తే ఫైనల్గా ఇంకా అయిపోతుంది. ఇంకా నెక్స్ట్ మా మరిది వచ్చిన దాకా వెయిట్ చేస్తానని చెప్పాను. ఇక మా సార్ అయితే అక్కడే తినేసి వస్తాలే అని చెప్పారు. సో ఇంకా నేను మా మరిది వస్తే నేను మా మరిది తింటాము. మా చెల్లి మా పాప అయితే తినేసారంట. సో ఇక్కడ మా మరిది కూడా వచ్చేసారు. మా మరిదిని భయపెట్టడానికి మేము ఎన్ని తిప్పలు పడ్డామో, కొంచెం అయితే స్లిప్ అయ్యేదండి, కాలు విరిగేది. సో ఇక్కడ నా కూతురు అండ్ మా చెల్లి వాళ్ళ పాప భరతనాట్యం అయితే నేర్పిస్తున్నారు పెద్దమ్మ స్కూల్లో అని చెప్పేసి ఒక ట్రయల్ అయితే ఇచ్చింది. చూడండి, స్కూల్లో ఇలాంటి నేర్పిస్తే బాగుంటుంది కదా, అంటే ప్రత్యేకంగా మళ్ళీ వాటికి సపరేట్ ఫీజు అలాంటివి ఏమీ చెల్లించని అవసరం లేదండి. స్కూల్ ఫీజులోనే ఇలాంటివి నేర్పిస్తున్నారంట. కొద్దిపాటి టైంలోనే మా పాప అయితే ఒక పావు బిట్ అయితే నేర్చుకుందండి. చక్కగా చేస్తుంది కదా. మా పాప ఎలా చేసింది అనేది మాకు కామెంట్ అయితే చేయండి. ఇక్కడైతే ఇంకా డ్యాన్స్ వేసిన వారికి చాలే అమ్మ అని చెప్పి ఇంకా టైం అయితే 2:30 అలా అవుతుంది. అన్నం అయితే తినేసాము. ఇంకా ఫైనల్గా పెరుగుతో అయితే కంప్లీట్ చేసాము.
ఫైనల్గా అయితే పెరుగుతో అయితే అయిపోయించాము.
మీరు కూడా ఏం తిన్నారు, సండే స్పెషల్ ఏంటి అనేది మాకు కామెంట్ చేయండి.
ఏంటి అవి? వావ్, బాల్ వేసి వచ్చింది.
Come here. ఇట్టమ్మా, ఈ చెట్టు ఏం చెట్టు అమ్మా నవ్య?
బీట్రూట్.
బీట్రూట్ చెట్టు ఇది. నేనేమో పాలకూర అంటున్నా, తినేమో బీట్రూట్ అంటుంది. ఏది కరెక్ట్ కామెంట్ చేయండి.
వాళ్ళకేం తెలుసు, నేనేం చల్లాను.
అలా కాదు కదా.
మా బుడ్డిది అయితే చెట్లు నాటింది కదా, దాన్ని నేనేమో పాలకూర అంటున్నాను, తనేమో బీట్రూట్ అంటుంది. ఏది కరెక్ట్ అనేది మాకు కామెంట్ అయితే చేయండి. ఇక్కడకైతే బుజ్జి అరటి పళ్ళు అయితే ఉన్నాయండి. బుడ్డిది అయితే ఆడుకుంటుంది. నేను ఈ లోపు చిక్కుడుకాయలు అయితే కోస్తున్నాను. సో వంకాయలు రెండే వెళ్ళినాయి, అంటే రెండు వచ్చినాయి, రెండు కోసుకున్నాము. మా కన్నా మా మరిదికి బాగా కనపడతాయండి వంకాయలు. ఇగో చూడండి, చిక్కుడుకాయలు అయితే నేను కోసేసాను. చిక్కుడు చెట్టు అయితే ఇక్కడ దానిమ్మ చెట్టును కూడా మొత్తం కప్పేసిందండి, అంటే అల్లుకుపోయింది.
చూడండి, ఇంకా అక్కడే గుమ్మడి చెట్టు కూడా ఉంది. గుమ్మడికాయలు కూడా కాసాయి. కానీ మనం గుమ్మడికాయలు అయితే ఫ్రీగా ఎక్కడి నుంచి ఎక్కడికైనా తీసుకెళ్ళకూడదండి.
అయిపోయినాయా? కోసేసినవా?
అరటికాయ కోసినాలే.
అరటిపళ్ళు కోయరా?
కోసి చిక్కుడుకాయలు కావాలంటే ఇదిగో ఉన్నాయి ఇంకా.
చిక్కుడుకాయలు అయితే కోసేసామండి. ఇంకా అరటిపళ్ళు అయితే పండలేదు. సో చిక్కుడుకాయల చెట్టు అయితే పెద్దగా అలుముకుంది అక్కడ. ఇక్కడ మా తమ్ముడు అయితే కోసిచ్చాడు. ఆంబులు వంకాయలు అయితే లేవు. సో ఇది బీట్రూట్ చెట్టు అంట. ఇక్కడ టమోటా చెట్లు అంట. ఎవరు నాటారు అమ్ములు? నువ్వే నాటావా? ఇచ్చు చెప్పు, ఎవరు నాటారా?
రెడీ.
నేనే. చెట్లు అయితే ఇవ్వండి చక్కగా ఉన్నాయి. ఇక్కడైతే పిల్లలు ఆడుకుంటున్నారు. సండే ఈవినింగ్ కదా, సో అందుకని ఆడుకుంటున్నారు. ఇక్కడైతే చిన్నోడు ఇస్తా, చిన్నోడు చెట్లన్నీ నాటాడు చక్కగా.
మా చిన్న తమ్ముడికైతే చాలా ఇష్టం అండి చెట్లు నాటడం. ఆయన ఇంటిని బృందావనంగా తయారు చేయాలనేది ఆయన ఆశ. చూడండి ఎంత చక్కగా అల్లిచ్చాడో, చిన్న బాటిల్స్ కూడా వదలకుండా. గోరింటాకు చెట్టు, మందారం చెట్టు, జామ చెట్లు, కస్తూరి చెట్లు, అన్ని చెట్లు ఉన్నాయండి. లేనంటూ ఏమీ ఉండవు దాదాపుగా. నాకు తెలిసిన చెట్లన్నీ ఉన్నాయి. ఇక్కడ మా అల్లుడైతే స్నానం అయితే చేసేసాడు. ఇక్కడ మా చెల్లి నాకైతే పిండి పట్టించిందండి. అంటే పిండి మిల్లు ఉంది. సో ఇంకా మళ్ళీ అక్కడికి వెళ్ళి ఏం పట్టించుకుంటావు లెక్క అని చెప్పేసి 2 కిలోలు అయితే పట్టించింది. ఇక్కడ చూడండి వీళ్ళైతే ఆడుకుంటూ చెట్ల దగ్గర డస్ట్ ఉంటే తీసేస్తున్నారు. మా అల్లుడైతే శుభ్రంగా రెడీ అయ్యి వచ్చాడు. ఇక్కడ మా అమ్మ వాళ్ళు మార్నింగ్ అయితే తోమారు కదా గిన్నెలు, అవి అయితే సర్దుతుంది అమ్మ చెల్లి. నేనైతే మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తే ఏం పని చేయ బుద్ధి కాదండి. మా చిన్న చెల్లెలు అయితే వంట మాత్రమే చేస్తుంది. చిన్న చెల్లెలు అంటే రెండో చెల్లెలు, ఇది బుడ్డి చెల్లెలు మాత్రం అంట్లు తోమేస్తుంది. ముగ్గురు మేము ఉన్న కొద్దిపాటి పనిని మేము ముగ్గురం అయితే షేర్ చేసుకుంటాము. ఎక్కువ శాతం నేను ఒక్కదాన్నే వస్తే మాత్రం మా అమ్మ పని చేసుకుంటుంది, నేనైతే చేయనండి. ఇక్కడ చూడండి మా అల్లుడిని పిసికేస్తుంది.
కాదండి, పెట్టిపోతలు ఏం పెడతారని అడుగుతున్నాం.
ఉన్నది ఇద్దరు అమ్మాయిలు, ఉన్నది ఎక్కడికి పోతే ఉన్నదంతా వాళ్ళకేగా.
వీడికే వీడికే అంతే
ఉన్నదంతా.
ఎంతుంటే అంత.
అంత.
ఇక్కడైతే మా చెల్లి, మా మరిది అందరూ నా వీడియోలే చూస్తున్నారండి. చూడండి మా అల్లుడిని అయితే మా చెల్లి ఎలా ఆడిపిస్తుందో చాక్లెట్ ఇవ్వకుండా. ఇక్కడ మా బుడ్డిదైతే నేను టీ పెడతానని చెప్పేసి టీ పెట్టడానికైతే వెళ్ళింది. సో మా బుడ్డిది వెళ్తుంది కదా, నేనైనా మా చెల్లైనా వెళ్తామేమో అనుకుంటుంది మా అమ్మ. మేమిద్దరం అయితే కదలము, మా అమ్మ ఒక్కటే వెళ్ళి టీ అయితే పెట్టుకుని వచ్చిందండి. అదే మా చెల్లెలు ఉందనుకోండి, రెండో చెల్లెలు, మా అమ్మను కూర్చోబెట్టి మా అమ్మకి మాకు అందరికి టీ తెస్తుంది. మేము మా అమ్మతోటి మేము పని చేయించుకుంటాము. ఏంటోనండి అసలు ఎటు వెళ్ళినా కానీ పని పని పని. మా అమ్మే వెళ్తుంది, ఇంకా మేము ఇద్దరం వెళ్ళట్లేదని చెప్పేసి మా బుడ్డిదైతే బయటకు వచ్చేసింది. ఇంకా మా అమ్మ వెళ్ళి మాకు చాయ్ తెచ్చిస్తే మేము తాగేసి ఇంకా బయలుదేరుతాం.
ఆగను.
టీయా పాలా?
గురోజు తాగుతాడు,
ఏం తాగుతావు?
గురోజు తాగుతాడు కదా, గురోజు తాగుతాడు కదా,
పాలా టీయా? పాలా? ఏడున్నాయి? తేపో, మీ ఇంట్లో ఉన్నాయంట తేపో. అమ్ములు తేపో నాన్న, తేపో అమ్ములు, తేపో తేపో.
జరుగు జరుగు జరుగు.
ఇటుపో ఇటుపో.
మా అల్లుడు వాళ్ళ ఇంటికి వెళ్ళి ఏమి తేడంట, మా ఇంట్లో ఉన్నైతే తాగుతాడంట. మా అమ్ములు వాళ్ళ ఇంట్లోకి వెళ్ళి పాలు తెస్తుందేమో అని చెప్పి ఏం గోల చేస్తున్నాడో చూడండి. చూడండి వాళ్ళ అమ్మనైతే ఎలా కొట్టాడో వాడు.
పాలు తీసుకొచ్చావు కదా, వెరీ గుడ్.
టీ పెట్టిమా. టీ తాగుతావు కదా ఇప్పుడు. ఒక గ్లాస్ పోసిచ్చేనా చెంబు పోసిచ్చేనా? మీ పాలే కదా. మీ చెంబు పోసేనా గ్లాసు పోసేనా? చెమ్మా.
పాలైతే టీ గ్లాస్ తాగుతాడంట, వాళ్ళ పాలు అయ్యేసరికి చెంబుడు తాగుతాడంట. చూడండి బుడ్డోడు ఎంత తెలివిగల్లోడు. మా చెల్లెలు అయితే వాడిని బాగా పిసికేస్తుంది.
గురోజు తాగొచ్చు.
చెంబు పోయాలా నా గణేష్?
పైన నాన్న, నాకు కాళ్ళు నొప్పులు పుడుతున్నాయి, కింద కూర్చో.
చెంబా? ఎందుకమ్మా?
వాళ్ళ ఇంట్లో పాలు తెచ్చాం కదా, అందుకే ఏడుస్తూ ఉంటే మా బుడ్డదైతే వాడిని ఆడిపిస్తుంది చక్కగా చున్నీ వేసి. ఆయన ఆడుకుంటూ కొట్టుకుంటూ భలే సరదాగా ఉంటుంది కదండి బుడ్డు బుడ్డు పిల్లలు ఉంటే. చూడండి ఎట్లా ఆడుకుంటున్నారు.
స్కూల్కి వెళ్ళవా? స్కూల్కి వెళ్ళవా?
కళ్ళ బొడుసు నువ్వైతే.
నాని చాక్లెట్.
అమ్మ చాక్లెట్ తీసుకుంటుంది అత్తయ్య.
వాడి అయితే మన ఇంట్లో దొరికినాయి, మన ఇంట్లో దొరికినాయి.
అట్లా బాగా ఏడిపిస్తారు వాడిని రౌండ్ చేసి.
అవి చాక్లెట్లు బొబ్బులు కాలు కాదు.
ఇదో చాక్లెట్.
నీ అలా అలా నీ ఇంట్లో
మామ ఇవ్వు అను గణేష్, మామ ఇవ్వు మామ అను.
నాకు
అవి కూడా ఇవే కాయలమ్మక్క అంటున్నారా అండి?
కాదు, ఏం చాక్లెట్ తినేసారా?
అదిగో అదిగో అదిగో
ఇటు లల్లి, ఇటు.
అది కూడా వదలదు.
అది కూడా.
చీ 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 చీ. వాడికి చాక్లెట్ ఉంటే చాలు.
డబ్బు రాయాల.
ఇక్కడ చాక్లెట్ కోసం ఒక యుద్ధం అయితే జరిగిందండి. ఇక్కడ మా అమ్మ అయితే చాయ్ పెట్టించింది అందరికీ. ఇక తాగుతూ కబుర్లు చెప్పుకుంటూ కాలక్షేపం అయితే అయిపోయింది. టైం అయితే 5:30 అలా అవుతుంది అనుకుంటా. సో ఇక్కడ చూడండి, నన్ను బస్ ఎక్కడానికి ఎవరు వస్తారా అంటే మా బుడ్డోడు నా కారు ఉంది, నా కారులో వదిలిపెడతానని చెప్తున్నాడు చూడండి.
ఏయ్, కార్లో దించుతావా బండ్లో దించుతావా? కార్లోనా? కార్లో తీసుకొని పోతావా? నన్ను మా ఇంటి దగ్గర దించుతా?
తీసుకెళ్ళవా?
పెట్రోల్ లేదంట.
పెట్రోల్ లేదా? అయితే మీ మమ్మీని డబ్బులు అడుగు.
ఏం చేద్దాం?
డబ్బులు ఇమ్మను మమ్మీని, డబ్బులు ఇమ్మని పోపించుకోబోదు.
ఆ.
డబ్బులు నేను ఇచ్చానా?
ఆ. ఆ?
నాకేం పని?
వదిలిపెడుతు పా, ఇంకా అయిపోయింది, పొద్దుకూకుతుంది పా.
ఏ తమ్ముడు?
ఇంకా పెట్టు.
నాకేం పని నాకు.
అమ్మకా డబ్బులు ఇయ్యు.
అబ్బాయి అయ్యుడే.
చూసారు కదండి, పాపం మా అల్లుడు నన్ను వదిలిపెడతా అన్నాడు. బట్ అక్కడ డీజిల్ లేదు, పెట్రోల్ లేదంట. నెక్స్ట్ ఇయర్ వదిలిపెడతాడు. ఇక్కడేమో చెల్లి వాళ్ళు వాళ్ళ ఇంటికైతే వెళ్తున్నారు. చెల్లిని డ్రాప్ చేసేసి నన్ను మా మరిది మళ్ళా బట్లగుంటూరులో అయితే వదిలిపెడతాడు. మా సార్కి లేట్ అవుతుందంట, సో అందుకని నేను బస్కి అయితే వెళ్తున్నాను. ఇక్కడ చూడండి, నాకు బాయ్ చెప్పేశారు. ఇంక ఈ వీడియో ఇక్కడతో ఎండ్ అవుతుందండి. మా వీడియో ఎలా ఉందో మాకు కామెంట్ చేయండి. అలాగే ఫస్ట్గా ఎవరైతే చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. సీ you next వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.